గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ అయితే ఇంకా టైం అయితే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా 7 అయిపోయింది లేచేటప్పటికి. ఇంకా కంగారు కంగారు అన్నమాట ఇంకా పనులైతే. ఇంక ఇప్పుడైతే ముందు కాఫీ పెట్టేసుకుంటున్నాను. అయితే అయింది టైం అని చెప్పేసి ఇంకా ముందు కాఫీ అయితే తాగాలి, అసలు మత్తుగా ఉందని చెప్పేసి అయితే ముందు కాఫీ అయితే పెట్టేసుకుంటున్నాను. పక్కన పాలు పెట్టేసి ఓ పక్కనైతే ఈయనకి వేడి నీళ్ళు పెట్టేశాను తాగడానికి. ఇంకా అవైతే రెండు వేడి అయిపోయినాయి. ఇంక ఈయనకైతే వేడి నీళ్ళు అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా నిన్నైతే ఇంకా ఈయన నైట్ అయితే బిర్యానీ తీసుకొచ్చారు. ఇంకా బిర్యానీ తినేసామేమో, ఇంకా వైట్ రైస్ అంతా ఇంకా అలానే ఉండిపోయింది. ఇంక మీకు తెలిసిందే కదా, ఇంకా రైస్ మిగిలితే ఇంకా మీరైనా కానీ నేనైనా కానీ ఏం చేస్తామో తెలుసు కదా, ఈ వాటికి అర్థమైపోయి ఉంటుంది. ఇంకా పులిహోర చేసేద్దామని చెప్పేసి అయితే ఇంకా పులిహోర ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఇంక ఈరోజు ఇంకా చెల్లి వాళ్ళైతే ఇంకా యానం వస్తున్నారన్నమాట. ఎందుకంటే మా చెల్లి వాళ్ళ అత్తగారు తరపున వాళ్ళకి, వాళ్ళ అత్తగారి తరపున చుట్టాలదేదో పెళ్ళుంది. నేను చెప్పేటప్పుడు కొంచెం తడబడుతున్నాను కదా, పెళ్ళుంది అందుకోసమని అయితే ఇంకా వస్తున్నారు వాళ్ళిద్దరూ, మా మరిది గారు మా చెల్లి అయితే వస్తున్నారన్నమాట. ఇంకా అందుకే ప్రొద్దుటే కంగారు కంగారు మా చెల్లి వస్తుందని ఇంకా సంతోషంలో ఏం పని చేస్తున్నానో ఏం చేయట్లో తెలియట్లేదు. ఇంకా వచ్చేసి ఇంకా అంటే ఇక్కడికి వచ్చేసి ఇంకా మళ్ళీ చక్కగా రెడీ అయిపోయి మ్యారేజ్కి వెళ్ళి వచ్చి ఇంక తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతారు, ఉండడానికైతే రావట్లేదు. అదొకటే కొంచెం బాధ అనిపించింది. వచ్చి ఇలా వెళ్ళిపోతే కొంచెం బాధగా ఉంటుంది కదా. ఆ రోజు ఉండిపోయినా మరుసటి రోజు వెళ్ళినా పర్లేదు, కానీ ఇంక వీళ్ళైతే ఇంక వచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ పులిహోర అయితే కలిపేసాను. ఎంత రైస్ అయితే మిగిలిపోయింది చూసారా. ఇక్కడ చూసారా బట్టలు, నేను 2-3 రోజుల నుంచి బట్టలు ఉతకట్లేదండి. ఇంకెన్ని అయితే పోగుపడిపోయినాయి కదా. ఇంక మా అబ్బాయి అయితే ఇంక ఊరికనే మార్చేస్తాడనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు ఇది వేసేసి ఇంకా నేను ఇక్కడ టిఫిన్ అది పెట్టుకుని తింటున్నాను అనమాట. ఇంకా అంటే ఇలాగ అది కూడా అవుతుంది కదా, నేను టిఫిన్ చేసేలోగా ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా అవుతాయి కదా, టైం కలిసి వస్తుంది అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా టిఫిన్ అయితే చేసేస్తున్నాను. వాషింగ్ మిషన్ నిండా బట్టలు ఉన్నాయి, ఇంకా కింద కూడా ఎన్ని బట్టలు ఉన్నాయి చూసారు కదా. ఇంకా అవి ఇప్పుడైతే కుదిరితే వేస్తాను, కుదరకపోతే ఏ సాయంకాలం వేస్తాను, ఎందుకంటే ఎండబెట్టడానికి ప్లేస్ లేదు కదా. ఇంక ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే అయిపోయినాయి. ఇంక ఇప్పుడు ఇవన్నీ ఎండబెట్టేస్తాను. ఎండ అయితే బాగానే ఉంది. పొద్దుటైతే కొంచెం వర్షం పడింది, కొంచెం అటు ఇటుగానే ఉంటుంది. ఇంకా నేను బట్టలు ఎండబెడుతున్నాను కదా, ఇంకా వర్షం తెలిసిపోయి వచ్చేస్తుంది వర్షం, అందుకోసం అని చెప్పేసి అయితే ఇంకా అయినా కూడా వేసేస్తున్నాను. ఎందుకంటే ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లోనే ఉన్నాయి. ఇంకా మా అబ్బాయి వచ్చేసి ఇంకా అది లేదు ఇది లేదు, ఇంకా బనియన్ అన్నీ మాసిపోయినాయి అని చెప్తున్నాడు. ఇంకా మొత్తం మా వాడైతే ఇంక మామూలుగా ఉండదన్నమాట. ఇంక ఇలాగా మార్చేస్తాడు, బోల్డ్ బట్టలన్నీ చేసేస్తాడు. ఎక్కువగా ఇది చేసేస్తాడు, అదే క్లాస్ పీకుతున్నాను. ఎన్ని ఆ వాడియే ఉంటాయండి బట్టలు ఎక్కువ, అంతలా మార్చేస్తాడనమాట. ఇలా బయటికి వెళ్ళి ఎలా వస్తే మార్చేస్తాడు, వెంట వెంటనే మార్చేస్తాడు బట్టలు. అన్ని బట్టలు అయిపోయినాయి నాకు. ఇంక ఇవన్నీ అయితే ఎండబెడుతున్నాను. ఇంక మిగతా బట్టలు అయితే సాయంకాలం ఎప్పుడో వేస్తాను. ఇప్పుడు ఇంకా కొన్ని అయితే క్లియర్ చేసేసాను అనమాట నేను. ఇంకా వర్షం వస్తుందో లేదో అన్నది ఇంకా తెలియదు. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి, అయినా కూడా ఇంకా వేసేసాను. ఇంకా కనీసం గాలి కన్నా ఆరుతాయి కదా, లేదంటే వర్షం పడితే ఇంకా ఇటుపక్క దండం మీద వేసేద్దామని చెప్పి అయితే వేస్తున్నాను. ఇంకా చెల్లి అయితే ఫోన్ చేసింది, ఇంకా బయలుదేరిపోయాము వచ్చేస్తున్నామని. ఇంకా పిల్లల్ని అయితే కాలేజీకి పంపించేసి ఇంకా వాళ్ళైతే 9 గంటలకు బయలుదేరారు. ఇంకొక అరగంటలో వచ్చేస్తారన్నమాట. అంటే పెద్ద దూరం ఏం కాదు కదా, అక్కడ 9 గంటలకు బయలుదేరితే ఇక్కడ 9:30కు వచ్చేస్తారన్నమాట. ఇంక అందుకని ఇంకా వాళ్ళ కోసం అయితే చూస్తున్నాను. వంట అయితే మొదలు పెట్టలేదు, అంటే చెల్లి వస్తుంది కదా, ఇంకా వచ్చిన తర్వాత అప్పుడు తర్వాత చేద్దాంలే వంట, మళ్ళీ వంట మధ్యలో ఆపేసి చెల్లి వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళతో కాసేపు మాట్లాడాలి కదా అని చెప్పేసి ఎందుకులే అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే బట్టలు అయితే ఎండబెట్టేసాను. చెల్లి అయితే వచ్చేసింది. ఇంకా చెల్లి చీర అయితే తెచ్చుకుందన్నమాట, ఇక్కడే తయారవుతుంది. ఎందుకంటే ఇంకా బండి మీద వస్తుంది కదా, ఇంకా చుడీదార్ వేసుకుని వస్తుంది, శారీతో రాదన్నమాట. ఇంక ఇక్కడ మార్చుకుంటానని చెప్పి శారీ తెస్తే ఇంకా శారీ అవి నేను ఇంకా స్టెప్స్ అవి పెట్టేసి రెడీగా పిన్లు అవి పెట్టేసి ఉంచేద్దాము, చెల్లికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి అయితే నేను రెడీ చేస్తున్నాను. చీర అయితే భలే నచ్చింది, ఎందుకంటే నాకు ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టం కదా, ఇంకా అందుకే నాకైతే చాలా బాగా నచ్చింది. ఎక్కడ తీసుకున్నావు ఏంటి అని అడిగాను. ఇంకా చెల్లి అయితే నాకు అన్నీ చెప్పింది. ఇంకా చెల్లి అయితే ఇంకా మేడ పైకి వెళ్ళి ఇంకా అమ్మ నాన్నగారిని చూసి వస్తానని చెప్పి పైకి వెళ్ళింది. ఈలోగా నేను చీర అవన్నీ ఇంకా కుర్చీలు అవన్నీ పెట్టేసి ఇంకా అన్నీ రెడీ చేస్తున్నాను. ఏంటంటే చెల్లి చీర కట్టుకోవడం చెల్లికి వచ్చు, అయినా కూడా నేను కడితే తనకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు చెల్లిని నేనే అంత తయారు చేశాను. అంటే చీర అది కట్టాను. అంటే మా చెల్లి కట్టుకుంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది, నేనైతే ఒక 5-10 నిమిషాల్లో కట్టేస్తాను అనమాట చీర, అంత ఫాస్ట్గా కట్టేస్తాను. ఇంక ఇవన్నీ ఇలాగా కుర్చీలు అవన్నీ పెట్టేసి పిన్లు అవి పెట్టేసానేమో, ఇంకా కట్టడానికి చాలా ఈజీ అయిపోయింది. చీర అయితే భలే బాగుంది, చాలా నచ్చేసింది నాకైతే. ఇంక చెల్లి అన్నది అయితే నువ్వు నీకు నచ్చితే నువ్వు తీసేసుకో అన్నది. వద్దొద్దు నువ్వు ఇష్టంగా కొనుక్కున్నావు కదా అంటే, నీకు ఎల్లో కలర్ ఇష్టం కదా తీసేసుకో అనేసి అన్నది. వద్దులే నువ్వే ఉంచుకో అనేసి అంతే అయితే చెప్పానమాట. ఎప్పుడన్నా నేను కావాలంటే కట్టుకుంటానులే అనేసి అయితే అన్నాను. ఇంకా చెల్లి అంతసేపటికే రావట్లేదు. నేను ఇంకా చీర అన్నీ సర్ది పెట్టేశాను, అయినా కూడా ఇంకా చెల్లి రాలేదు. ఇంకా తెలిసిందే కదా, ఇంకా పుట్టింటికి వస్తే ఇంకా అలాగే ఉంటుంది కదా. ఇంకా అమ్మ నాన్నగారి దగ్గర కూర్చుని అయితే ఇంకా మాట్లాడుతుంది. అప్పటికే టైం 11 అయిపోయింది. నేను ఏంటంటే ఇంకా చీర అది కట్టేసి ఇంకా తర్వాత 11:30 ఆ టైంకి ఇంకా వంట స్టార్ట్ చేద్దాము అని అనుకుంటున్నాను. ఇంకా నేనే పిలిచేసాను చెల్లిని, తొందరగా రామ్మ రెడీ చేస్తానని చెప్పేసి. ఇంకా చెల్లి అయితే వచ్చిందన్నమాట. ఇంకా చెల్లిని అయితే చాలా చక్కగా రెడీ చేశాను. కాకపోతే వీడియో పెట్టలేదు, ఎందుకంటే అందరికీ నచ్చదు కదా. ఇంకా నేను అడగలేదు. అంటే ఇప్పుడు చెల్లి వచ్చి వెళ్ళిపోయింది, తర్వాత అయితే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, మీకు తీసిన వీడియో పెట్టినా వద్దా అని అడగలేదు అన్నమాట. ఇంకా ఒకవేళ ఇష్టం ఉంటుంది ఇష్టం ఉండదు కదా, అందుకని చెప్పేసి ఇంకా అడగకుండా పెట్టకూడదని చెప్పేసి పెట్టలేదు. ఒకవేళ చెల్లి ఏం పర్వాలేదు పెట్టు అంటే కనుక రేపటి వీడియోలో పెడతాను, లేదంటే లేదు. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. అసలు భలేగా ఈ చీర ఎలా పెడుతుంటే అలాగా చక్కగా సెట్ అయిపోతుంది, అసలు ఇబ్బంది పెట్టట్లేదు అన్నమాట. అంత సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసి, చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇదేంటంటే ఇలా లావుగా ఉన్న వాళ్ళకైతే ఈ శారీ ఇంకా చాలా బాగుంటుంది, ఎందుకంటే కొంచెం సన్నగా కనిపిస్తాము. ఇంకా చెల్లికి కట్టేశాను, వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా మ్యారేజ్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళే టైంకి ఇంకా పావుతొక్క 12 అయిపోయిందండి. ఇంకా చెల్లి కిందకు వచ్చి రెడీ అయినప్పటికీ ఆ తర్వాత అయితే నేను ఇంక వంటగదిలోకి వచ్చి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేద్దాం, 12 అయిపోయింది, 1 గంటకి ఈయన వచ్చేస్తారు కదా అని చెప్పేసి ఇంకేం వండాలా అని చెప్పి ముందే ఆలోచించుకున్నాను. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇంక ఇక్కడైతే చామదుంపలు తీసుకొచ్చారు ఈయన. నేనే చామదుంపలు తీసుకురండి అని చెప్పనమాట. నాకు ఇష్టం అండి చామదుంపలు, పులుసు పెడదామని చెప్పేసి. ఇంకా అవైతే అలా చిన్న చిన్న సైజు తెచ్చుకుంటే బాగుంటాయండి, బాగా ఉడుకుతాయి. మరీ పెద్దవి తెచ్చేసుకుంటే ఏంటంటే మధ్య మధ్యలో ఉడకమాట, ఎంత కుక్కర్లో వేసి ఉడకపెట్టినా కూడా ఉడకవు. ఇదేంటంటే కాసేపు వాటర్ వేసి నానబెట్టి ఉంచేసాను. దాని నిండా మట్టి ఉంటుంది కదా, కొంచెంసేపు అలా ఉంచేస్తే ఏంటంటే మట్టి అంతా ఇంకా కరిగిపోతుంది. ఇంకా అప్పుడు ఈజీగా అయితే అయిపోతుంది అన్నమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా కొంచెం సేపు పెట్టిన తర్వాత నానిపోయినాయి. ఇంకా నానిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా వాటిని అయితే ఇంకా శుభ్రంగా అయితే ఒక 4-5 సార్లు కడిగేసాను. కింద కడిగేసి ఇలా నీళ్ళు ఉంచేసామనుకో కింద మట్టి అంటే కొంచెం ఇసుక లాంటిది అయితే ఉండిపోద్ది కదా, అందుకని అలా వాటర్లోంచి బయటకు తీసేసి అలా అయితే కడగాలి. అప్పుడు కింద ఇసుక మట్టి అలాంటివి ఏమి ఉండవన్నమాట. ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంక కుక్కర్లో వేసేసి కొంచెం వాటర్ వేసేసి ఉడికించేసాను. చామదుంపల పులుసు భలే బాగుంటుంది కదండి. ఇంకా బెండకాయ కర్రీ తిన్నట్టుగా ఉంటుంది కదా, నాకు భలే ఇష్టం. బెండకాయ కంటే ఎందుకు ఇదే నాకు ఎందుకో ఇష్టంగా ఉంటుంది. సరేలే ఈరోజు పులుసు పెట్టేద్దామని చెప్పేసి అయితే మామూలు పులుసు ఏం కాదులేండి, అందులో కొంచెం కోడిగుడ్లు అయితే వేస్తున్నాను. మనకి ఏదో ఒకటి ఉండాలి కదా, అడ్డ ఉండాలి కదా, ఏదో ఒకటి నంజు ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇంక ఎగ్స్ కూడా వేసేద్దామని చెప్పి ఓ పక్కనైతే ఇంక ఎగ్స్ అవి శుభ్రంగా అవి కూడా కడిగేసి మళ్ళీ వాటర్ వేసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఆ పక్కనైతే ఉడికించేస్తున్నాను.
ఇంక ఈ పక్కనైతే కుక్కర్లో అయితే 4-5 విజిల్లు అయితే వేయిస్తున్నాను. కొంచెం ఎక్కువ విజిల్లే వేయించాలి. ఇంకా అవన్నీ అవ్వేలోగా ఇక్కడైతే కొంచెం వరిపిండి అయితే తీసుకున్నాను. ఏంటక్క ఏంటి స్పెషల్ ఏమైనా చేస్తున్నావా అంటే స్పెషల్ ఏం కాదు, పుట్టు చేస్తున్నాను. అంటే చెల్లికి ఇష్టం అన్నమాట. మొన్న వీడియోలో చూసింది కదా, తనకు నోరు ఊరిందంట అనేసి అంటేను, సరే నేను మళ్ళీ చేస్తానులే, నువ్వు వస్తావు కదా రేపు, పుట్టు చేసి ఉంచుతానులే అనేసి అన్నానమాట. ఇప్పుడైతే తను మళ్ళీ ఈవినింగ్ 4-5కి వెళ్ళిపోద్ది కదా, అందుకని ఇక్కడ వంట చేస్తూ ఇంకా ఈ రైస్ అయితే నేను కొంచెం సాల్ట్ వేసేసి కలిపేస్తున్నాను, వాటర్ వేసి ఇంకా పొడి పొడిగా కలిపేసుకుంటున్నాను. వీడియో స్పీడ్లో పెట్టడం వల్ల ఏదో స్పీడ్గా కలిపేస్తున్నట్టుగా ఉంది కానీ నేను స్లోగానే కలుపుతున్నాను. కొంచెం పొడి పొడిగా ఇలా కలిపేసుకోవాలి. మొన్న అయితే ఏం చేశానంటే అది బాస్కెట్ లాంటి దాంట్లో పెట్టి క్లాత్ పెట్టి చేశాను కదా. ఇదేంటంటే మన అమ్మమ్మల నాటి స్టైల్ అన్నమాట ఇప్పుడు నేను చేసేది. అంటే అన్నీ అంటే అలాగా చేయొచ్చు ఇలాగా చేయొచ్చు అని చెప్పి మొన్న అలా చూపించాను కనుక ఇప్పుడైతే ఇలా చూపిస్తున్నాను. ఇది ఎప్పటి నుంచో వస్తున్న స్టైల్ అన్నమాట, పూర్వం నుంచి వస్తున్న స్టైల్. ఇప్పుడు అదే నేను చేసి చూపిస్తున్నాను. ఎవరికి ఏది వీలుగా ఉంటే అది చేస్తారు కదా అని చెప్పేసి అయితే ఇంక ఇలా చేస్తున్నాను. ఇక్కడైతే అంతా కలిపేసుకున్నాను. కొంచెం ఎక్కువగానే కలిపాను. అంటే కొంచెం ఏమో చెల్లికి ఇచ్చేసేలాగా, కొంచెం మా కోసం అనేసి కొంచెం ఎక్కువనే చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇలాగా ఒక గిన్నెలో అయితే వాటర్ వేసేసుకుని ఈ వైట్ క్లాత్ చక్కగా వాటర్లో తడిపేసుకుని తెచ్చేసుకోవాలి. తడిపేసి దాన్ని శుభ్రంగా పిండేసి ఇలా ఒక గిన్నె లోపల వాటర్ వేసేసి దాన్ని ఇలాగా ముడి వేసుకోవాలి. క్లాత్ టైట్గా ముడి వేసుకోవాలన్నమాట. నేను టైట్గా బిగించలేకపోతున్నాను, కాకపోతే ఇలా ముడి వేసేసుకోవాలి. మనం చూడండి తలస్నానం చేసి టవల్ కట్టుకుంటాం కదా తలకి, అలాగైతే చుట్టుకోవాలన్నమాట. రౌండ్గా చుట్టుకోవాలి. ఆ క్లాత్ కూడా తడుపుకుని తెచ్చుకోవాలి. ఇలా వైట్ క్లాత్ మాత్రమే వాడండి, ఏది పడితే అది వాడద్దు. అంటే ఆవిరి మీద ఉడికించినప్పుడు ఏంటంటే అది కలరు, ఇప్పుడు మనం ఏదైనా రెడ్ క్లాత్ ఏదైనా గ్రీను అలా వాడామనుకో, అది ఉడికించినప్పుడు ఆవిరి మీద ఉడికించినప్పుడు ఏంటంటే ఆ కలర్ కూడా దిగిపోయి ఆ పుట్టంతా ఆ వైట్ కాస్త మనం ఏ కలర్ క్లాత్ వాడామో ఆ కలర్లోకి వచ్చేస్తుంది. ఎప్పుడు మనం ఇడ్లీలు వేసినా ఇలాంటి ఐటమ్స్ ఏమన్నా ఉడకపెట్టుకోవాలన్నా ఇలా వైట్ క్లాత్ ఒకటి సెపరేట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కలిపేసి పెట్టుకున్నాను కదా, ఇదైతే ఇంకా వరిపిండి వేసేస్తున్నాను దానిపైన. ఇలా పొడి పొడిగా కలుపుకోవాలి, ముద్ద ముద్దగా కలుపుకోకూడదు. ఇలా కలుపుకోండి. ఇలా మనం పిండి ఐటమ్స్ చేసినప్పుడు అంతా ఇంకా స్టవ్ మీద పడిపోతుంది, అక్కడెక్కడ పడిపోద్ది. ఎందుకంటే నేను వీడియోని కవర్ చేస్తూ నేను చెయ్యాలి కనుక కొంచెం ఇలా పడిపోతుంది. లేదంటే చాలా జాగ్రత్తగా వేస్తాను నేను, కొంచెం కూడా కింద ఒలగనివ్వను. కాకపోతే ఇంకా వీడియోకి దగ్గరగానే పెట్టి చెయ్యాలి కదా, నేను ఇది దీన్ని నా దగ్గర పెట్టుకుని చేయడానికి అయితే అవ్వట్లేదు. ఇంకా అందుకని కొంచెం కొంచెం ఒలిగింది. ఇంకా మనం పిండి ఐటమ్స్ చేసినప్పుడు ఇలాగా ఇంకా అంతా ఒలిగిపోతుంది, ఇది కామనే కదా, ఇంకా సరేలే ఏం పర్వాలేదు తర్వాత తుడుచుకోవచ్చు. మీరైతే ఆ ఒలిగిపోయింది అయితే ఏమనుకోకండి, అదంతా తర్వాత నేను క్లీన్ చేసుకుంటాను. ఇదైతే దానిపైన ఎందులో అయితే కలిపామో అలాంటి లోతు గిన్నె పైన మూత వేయాలన్నమాట. ఎందుకంటే అది ఇలా గోపురంలా వచ్చింది కదా మనం కలిపిన అది రైస్ పౌడర్, అందుకోసమని దాని మీద మామూలుగా మూత వేస్తే ఏంటంటే మూత వేయకూడదు, కొంచెం ఇలాగా లోతుగా ఉన్న మూత వేస్తే ఏంటంటే ఇంకా ఆవిరికి బాగా ఉడుకుతుంది, పైనుంచి కింద నుంచి కూడా చక్కగా ఉడుకుతుంది అన్నమాట ఆవిరికి. అందుకోసం ఇలాంటి మూత అయితే వేయండి. ఇంక చామదుంపలు అయితే ఉడికిపోయినాయి కదా, ఇంకా అవి నీళ్ళు ఉంచేసి మళ్ళీ కొంచెం చల్లటి వాటర్ వేసేసి చామదుంపలు అయితే ఒలిచేస్తున్నాను. భలేగా ఉడికిపోయినాయి, ఎందుకంటే చిన్న చిన్న చామదుంపలు తీసుకున్నాం కదా, అవైతే ఇట్టే ఉడికిపోతాయి చక్కగానే. ఎప్పుడు చామదుంపలు పులుసు వండుకున్నా ఇలా చిన్న చిన్నవి తీసుకోండి, లేదు అంటే పెద్దవి తీసుకున్నా కూడా ఒక రెండేసి ముక్కల కింద కట్ చేసేసుకోండి ఉడికిపెట్టేసిన తర్వాత. ఇక్కడైతే ఇవన్నీ ఒలిచేసుకుంటున్నాను. టైం అయితే ఇంకా భోజనం టైంకి ఇంకా అంటే టైం అయిపోయింది, 12 గంటలకు స్టార్ట్ చేశాను కదా, ఇంకా 12:30 అయితే అయిపోయింది. ఇంకా ఇదేమో ఆ పక్కన ఆవిరి మీద ఆ పక్కన ఉడికిందామని అక్కడ పెట్టేశాను. ఇంక ఇదైతే ఇంకా కూర కోసం అయితే ఇంకా ఆయిల్ వేసేసుకుని అందులో కొంచెం ఉప్పు పసుపు వేసేసాను. ఇక్కడ ఎగ్స్ అయితే ఇంకా ఘాట్లు పెట్టేసుకుని ఇది ముందైతే ఫ్రై చేసేసుకుంటున్నాను నేను. ఇది కొంచెం మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. లేదు మామూలుగా వేసుకుంటానన్నా మీ ఇష్టం అండి. నాకేంటంటే కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది అనిపించింది. ఎగ్స్ అయితే నిన్నే పట్టుకొచ్చారు, ఒకటి రెండు అలా కొంచెం పగిలిపోయినాయి, మరి ఏంటో తెలీదు, తెచ్చినప్పుడు పగిలినాయా లేదు అర్థం కాలేదు. సరేలే అని చెప్పేసి ఇంక ఇలా ఫ్రై చేశాను కదా, ఇంక బాగానే విడిపోలేదు, మంచిగానే వచ్చేసింది. ఈ ఫ్రై చేసిందంతా ఇంక ఇలా పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంక ఇందులో వచ్చేసి కొంచెం ఆవాలు జీలకర్ర తాలింపు వేసుకోవాలి. మీకు కావాలంటే మినపప్పు శనగపప్పు కూడా వేసుకోండి. నేను ఒక ఆవాలు జీలకర్ర మాత్రం వేస్తున్నాను. వేసి చక్కగా వేయించిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలు ఒక 2 టమాటాలు అయితే వేస్తున్నాను నేను. అసలు ఈ పులుసు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుందండి. ఇది ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక ఉప్పు వేసాం కదా, అదేదో ఎగ్స్ ఫ్రై చేయడానికి మాత్రమే వేసాము. అందుకని ఇప్పుడు మళ్ళీ కూరకు సరిపడా కొంచెం ఉప్పు పసుపు కూడా మళ్ళీ వేసాను నేను. ఇదైతే చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం సేపు సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే అవి చక్కగా మగ్గిపోతాయి. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంకెక్కడ ఇంకా 2 టమాటాలు కట్ చేసి పెట్టాను అన్నాను కదా, అవి కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. చాలామంది చామదుంపల పులుసు తినరు, కానీ బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంకా ఉల్లిపాయ టమాటా చక్కగా వేగిపోయినాయి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా ఇంకా మసాలా, ఇంకా జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేస్తున్నాను. మీకు కావాలంటే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. నేనైతే గరం మసాలా ఏమి వేయలేదు, వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను ఇవే వేసాను, ఇది వేసినా కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇది కూడా పచ్చి మసాలా కదా, బాగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించేసుకుని ఇప్పుడైతే మనం ఈ చామదుంపలు ఉన్నాయి కదా, కొంచెం పెద్దగా ఉంటే అలా రెండు ముక్కల కింద చేసేసుకోండి. మనం ఇందులో వేసేసి కూడా గరిటెతో కొంచెం రెండు ముక్కలు కూడా చేసేసుకోవచ్చు. అంటే అన్నీ ఒకే సైజులో ఉంటాయన్నమాట, అప్పుడు బాగుంటుంది. అంటే ఏదైనా ఉడకలేనిది కూడా ఉడుకుతుంది కదా, అంత పెద్ద పెద్ద ముక్కలన్నా సరే ఇంక మధ్యలో ఉడకకుండా ఉంటుంది. అందుకోసమని నేను అలా గరిటెతో కొంచెం పెద్దగా అనిపించినవి అన్నీ రెండు ముక్కల కింద చేసేస్తున్నాను. ఎప్పుడు చామదుంపలు కొంచెం ఇలా చిన్న చిన్నవి తీసుకోండి, ఈజీగా అయిపోతుంది, బాగా ఉడుకుతుంది. ఇవి ఉడకపోతే అంత టేస్ట్ ఉండదు, మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసేసి అందులో మన కూరకు సరిపడా కారం అయితే వేసేసుకుని దాన్ని కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని ఇప్పుడు అందులో కొంచెం తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలో అవన్నీ చూసుకుని వేసుకోవాలి. ఇంకా పక్కన చింతపండు కూడా శుభ్రంగా కడిగేసి దాన్ని కూడా నానబెట్టేసాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇప్పుడు మనం ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ కూడా వేసేసేయండి. మీకు ఇష్టం ఉంటే ఎగ్స్ వేసుకోండి, లేదంటే లేదు. మామూలుగా కూడా సూపర్గా ఉంటుందండి ఈ కర్రీ. నేనైతే కొంచెం నంచుకి ఏదైనా కావాలి అని చెప్పేసి అయితే నేను అలాగా ఎగ్స్ అయితే వేసాను. ఇంకా అలాగే ఫ్రెష్ కరివేపాకు కూడా వేసేసాను. కరివేపాకు ఎప్పుడన్నా వేయచ్చండి, ఫ్రై చేసినప్పుడే అవసరం లేదు, మామూలుగా కూడా వేయచ్చు. ఇంక ఇది మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలిపేసుకోవాలి అడుగు పట్టకుండా. ఇంకా కొంచెం ఉడికిపోయిన తర్వాత కొంచెం చింతపండు నానబెట్టి అయితే పెట్టుకున్నాను. ఇంకా చింతపండు పులుసు అయితే వేసేసుకున్నాను. కొంచెం చింతపండు ఎక్కువ నానబెట్టేసాను, అందుకే కొంచెం అయితే కొంచెం పులుసు వేసాను అనమాట నేను. ఇంక ఇక్కడైతే ఇంకా చక్కగా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీరు చూసుకోండి గ్రేవీ ఎంత కావాలి ఏంటన్నది చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. నాకైతే ఇది కరెక్ట్గా ఉంది. నాకు కొంచెం ఇలాగా చామదుంపల పులుసు పులుసులా ఉంటేనే నాకు ఇష్టం అన్నమాట. ఇంకా అక్కడ వచ్చేసి ఇంకా పుట్టు కూడా అయిపోయింది. ఇంకా అది ఓ పక్కన బెల్లం చెక్కుకుని ఇంకో పక్కనైతే ఇంకా అది వేసేస్తున్నాను. ఈ ప్లేట్లో ఎందుకు వేస్తున్నానంటే కొంచెం చల్లారుతుంది కదా, వేడివేడిగా ఉంది కదా అని చెప్పేసి తొందరగా చల్లారిపోతుంది అని చెప్పేసి. ఇప్పటికే టైం అయితే ఇంకా ఒక 5 నిమిషాలు తక్కువ ఒంటి గంట అయిపోయింది. ఇంక ఈయన వచ్చేస్తారు, ఇంకా 5 నిమిషాలు తొందర తొందరగా కొంచెం చల్లారిపోవాలి, తొందరగా కలిపేద్దామని చెప్పేసి ఇంక రెడీ చేసేస్తున్నాను అనమాట నేను. ఇది ఎక్కువగా కలిపాను కదా, ఇప్పుడు తీసేసాను కదా, ఒకసారి వేసింది తీసాను. ఇంకా నేను మళ్ళీ రెండోసారి కూడా మళ్ళీ ఇందాక కలిపి సగం ఉంటే అది కూడా వేసి మళ్ళీ స్టవ్ వెలిగించి పెట్టాను అనమాట. ఆ వీడియో అయితే మీకు పెట్టలేదు, ఎందుకంటే ఇంకే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, పైగా ఇంకా టైం కూడా బోల్డ్ అయిపోతుంది అని చెప్పేసి ఇది తీసేసిన తర్వాత మళ్ళీ వెంటనే నేను మళ్ళీ అది కూడా వేసేసి అయితే స్టవ్ ఆన్ చేసేసాను. ఇదైతే ఇంక చెల్లి వాళ్ళ కోసం అయితే నేను కలిపేస్తున్నాను. అదైతే మా కోసం అన్నమాట, సెకండ్ టైం వేసింది మా కోసం. ఇక్కడ బెల్లం ఇది రెండు కలిపేసి ఇంక ఇందులో అయితే ఇంక గాను నూనె అయితే వేసేసాను.
అంటే ఇలా ప్లేట్లో వేసుకుంటే ఏంటంటే కొంచెం చల్లారుతుంది కదా, చెయ్యి అది కాలకుండా ఉంటుంది, కొంచెం తొందరగా చల్లారుతుంది అని చెప్పేసి అయితే అలా వేసాను అనమాట. ఇంకా బెల్లం తక్కువ అనిపించింది, ఇంకొంచెం బెల్లం ఉంటే ఇంకా అది కూడా వేసేసాను. కొంచెం తీయ తీయగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంకా గాను నూనె కూడా వేసేస్తాను. ఇంకా చాలా అంటే చాలా చెల్లికి చాలా ఇష్టం అని చెప్పేసి అయితే ఇంక ఇది చేసి ఇచ్చాను. ఇంక వేసేసి మొత్తం అంతా కలిపేసుకోవడమే. గాను నూనె కావాలంటే నెయ్యి వేసుకునే వాళ్ళు నెయ్యి వేసుకోండి, కొబ్బరి వేసుకున్న వాళ్ళు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నేను ఇంకా అవన్నీ ఏమీ వేయలేదు, నెయ్యి అయితే వేయలేదు. మాకు గాను నూనె ఇష్టం అన్నమాట. చెల్లికైతే ఇంక ఈ బాక్స్లోకి తీసేసాను. చెల్లికి మొన్న నాటుకోడి పులుసు ఈ బాక్స్లో పంపించాను అనమాట. ఆ చెల్లి వచ్చినప్పుడు ఖాళీ బాక్స్ తెచ్చేసింది. ఖాళీ బాక్స్ తెచ్చేస్తే మళ్ళీ ఆ బాక్స్లోనే ఇది చేసిందంతా వేసేసాను అనమాట. వేసేసి తనకైతే రెడీ చేస్తాను, ఎందుకంటే వాళ్ళు వచ్చిన తర్వాత ఏ టైంకి వెళ్ళిపోతానంటారో అని చెప్పేసి నేనైతే ముందుగానే రెడీ చేసేసి పెట్టేసాను అనమాట. ఇక్కడైతే మా లంచ్, చెల్లి కోసం చేసిన పుట్టు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇక్కడైతే చామదుంపల పులుసు చూసారా ఎంత బాగుందో, టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. ఇంకా నేను మధ్యాహ్నం భోజనం వండి చేసి సాయంకాలం కదా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసే విధానం మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని కామెంట్ పెట్టండి మర్చిపోకుండా. ఇంకా తర్వాత అయితే ఇంకా చెల్లి ఇంకా సాయంకాలం వాళ్ళు 3:30 టైం అయిపోయింది. ఇంకా 5 గంటలకైతే ఇంక వచ్చేసారు. ఇక్కడైతే చెల్లిని బాక్స్ ఏంటి, నువ్వు తెచ్చిన బాక్స్ ఏంటి బరువుగా ఉంది ఏంటి అన్నాను. అవునా బరువుగా ఉందా అని చెప్పి మూత తీసి చూసింది. చూడగానే పుట్టు అందులో వేసి ముందుగానే ఉంచాను అనమాట, ఆట పట్టించాను. ఇంక చెల్లి వాళ్ళు అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు, నా కోసం మైసూర్పాకు తీసుకొచ్చారు, నాకు చాలా ఇష్టం అని చెప్పేసి. ఇంకైతే ఇది సాయంకాలం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 5:30 6 ఆ టైంకి అయితే నేను మైసూర్పాకు తింటున్నాను. నాకు మైసూర్పాకు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు వచ్చినా చెల్లి వాళ్ళు నాకు ఇదే తీసుకొస్తారు. ఇంతేండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది కదా అని. మరి బాయ్ అండి అందరికీ.